ఎంటైర్ మా సబ్ డివిజన్ పరిధిలో డిఎస్పీ గారితో పాటు.
Adoni పట్టణంలో విలేకరుల సమావేశంలో మాట్లాడిన అడ్వకేట్ జీవన్ సింగ్ రాయలసీమ ప్రాంతంలో కార్మికులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను ప్రస్తావించారు. ఇటీవల పీఎఫ్ చెల్లింపులు ఆలస్యమవుతున్న విషయాన్ని తెలుసుకుని కార్మికుల వినతిని యాజమాన్యానికి తెలియజేశారని ఆయన తెలిపారు. యాజమాన్యం మరియు కార్మికులు ఒకసారి కూర్చొని చర్చిస్తే సమస్యలు పరిష్కారమవుతాయి. దీనిపై యాజమాన్యం సానుకూలంగా స్పందించిందని జీవన్ సింగ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు వెంకప్ప, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడు ప్రసాద్, CPM జిల్లా నాయకుడు మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
మీరు డబ్బులు కట్టలేదు, పిఎఫ్ రాచుటి కానీ ఇంకోటి కానీ అన్ని చేసేసినాం. మీ పిఎఫ్ రావడానికి తిరిగి తిరిగి ఎందుకు చెప్తున్నానంటే అది వాస్తవం చెప్తున్నాను. మీ పిఎఫ్ రావడానికి మనము కట్టాల్సిన డబ్బులకి ఎలాంటి విధమైన సంబంధం లేదు. 1100 మంది లేబర్ ఉన్నప్పుడు 1000 మందికి ఎందుకు వచ్చింది, 100 మందికి ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు చెప్పండి. అది ఇప్పుడు మనం డబ్బు కట్టని దానికి రాలేదు అని చెప్తే ఛాలెంజ్ చేస్తాను నేను దీనికి. మీరు డబ్బులు కట్టలేదు, పిఎఫ్ రాలేదు అంటే ఓపెన్ ఛాలెంజ్ ఇది. మీ ముందు ఇప్పుడు చెప్తాను, ఆయమ్మ చెప్తాది. ఇప్పుడు చెప్తాను, నువ్వు కట్టలేదు రాలేదు అని చెప్తుంది కదా, ఆయమ్మ చెప్తాను, పాపం ఆయమ్మ తెలియదు చెప్తున్నా విషయం చెప్తున్నాను.
కొన్ని సంవత్సరాలుగా రాయలసీమ మిల్ యొక్క సమస్య ఉంది. ముఖ్య కారణం పిఎఫ్లో పేమెంట్స్ రావడం లేదు అనేసి. దీని గురించి ఆరా చేయగా మాకు అర్థమైంది ఏమంటే, నా దగ్గర కార్మికులు వచ్చారు. ముందుగా కార్మికులు వచ్చినప్పుడు మనకు యాజమాన్యం నుంచి కూడా మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి, పెద్దలు ఉన్నారు కాబట్టి, ఒకసారి నేను వాళ్ళని ఇలా సమస్య ఉంది, మరి మీరు ఒకసారి కూర్చుంటే మనము పరిష్కరించుకోవచ్చు ఈ విషయాన్ని అంటే, వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి నిన్న కార్మికులు యాజమాన్యము ఇద్దరము కూర్చొని అన్ని రకమైన డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేస్తే కొన్ని విషయాలు మాకు తేటతెల్లమైపోయాయి. అందులో ముఖ్యంగా ఏమంటే పిఎఫ్ కట్టలేదు అనే ఒక దుష్ప్రచారం జరుగుతూ ఉంది. పిఎఫ్ అయితే కట్టేసినారు, కేవలము 84 లక్షలు మాత్రము అది డ్యామరేజెస్ కోసం పెండింగ్ ఉంది. దానికి పిఎఫ్ పేమెంట్కి సంబంధం లేదు. అప్లై చేస్తే డిపార్ట్మెంట్ పిఎఫ్ ఇవ్వాల్సిందే. ఆ డ్యామరేజెస్ అనే దాని విషయం మీద హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది కాబట్టి, హైకోర్టులో స్టే ఉంది కాబట్టి వాళ్ళ డబ్బులు వాళ్ళు కట్టడం లేదు అంతే. దానికి పిఎఫ్కి సంబంధం లేదు. కాకపోతే నిన్న చర్చల్లో యాజమాన్యం కూడా లేదు, ఆ అమౌంట్ కూడా మేము పే చేసేస్తాము అని చెప్పినందుకు వారికి కృతజ్ఞతలు, కార్మికుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గ్రాట్యుటీ కానీ ఇంకోటి కానీ అన్ని చేసేసినాం. మీ పిఎఫ్ రావడానికి తిరిగి తిరిగి ఎందుకు చెప్తున్నానంటే అది వాస్తవం చెప్తున్నాను. మీ